కోతుల బెడద నుంచి తమను రక్షించాలని కోరుతూ సోమవారం దోర్నాల మేజర్ పంచాయతీ కార్యాలయం వద్ద ఇందిరానగర్ పలు బజార్లకు చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు ఆందోళన చేస్తూ పంచాయతీ కార్యదర్శి మోహన్ రావుకు వినతి పత్రం ఇచ్చారు. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నాయకులు పూలబాబు, బషీరుద్దీన్, మాబాషా, షేక్ హర్షద్, షేక్ బాషా తదితరులు కలిసి వినతి పత్రం ఇవ్వగా సెక్రటరీ మోహన్ రావు మాట్లాడుతూ కోతులు పట్టుకునేందుకు బోన్లు ఫారెస్ట్ అధికారులను అడిగాం. ఫారెస్ట్ అధికారులు బోన్లు ఇస్తే కోతులను పట్టుకోవడానికి వాటిని దూరంగా వదిలివేయడానికి సర్పంచ్తో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు. పెద్దదోర్నాల మండలంలోని అన్ని గ్రామాల్లో కోతులు విపరీతమై గుంపులు గుంపులుగా సంచరిస్తూ ప్రజలను బెదిరిస్తూ గాయపరుస్తూ హడలెత్తిస్తున్నాయి. కోతులు పిల్లలపై, పెద్దలపై, వృద్ధులపై దాడి చేస్తూ గాయపరుస్తున్నాయి. వీటి గాయాలకు గురైన ప్రజలు ఉన్నారు. మూడు రోజులకు ఒకసారి టీకాలు తీసుకోవడానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. గ్రామాల్లో సాధారణ ప్రజలు కిరాణా సామాన్లు, ఉప్పు, పప్పు కొనుక్కోవడానికి వెళ్లాలన్నా కూడా భయపడుతూ వెళ్తున్నారు. మరి పిల్లలకు టిఫిన్ తీసుకువెళ్లాలని కవర్ ఎక్కడ లాక్కుంటాయో అని భయపడుతున్నారు. రక్షించేందుకు ప్రయత్నం చేస్తున్న ప్రజలపైన కోతులు దాడులు చేస్తున్నాయి. చివరికి ఇండ్లల్లో చొరబడి అన్నం కూరలు తింటున్నాయని, అడ్డుకోబోయిన ఇంటి యజమానుల మీద దాడులు చేస్తున్నాయని, కోతుల విధ్వంసం దాడుల నుంచి ప్రజలను కాపాడాలని మండల ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
పంచాయతీ ఆఫీస్. అది చెప్పండి, మీరు మాట్లాడండి.
పోవాలన్నా ఆడవాళ్ళకు ఇబ్బందిగా ఉంది. మామూలుగా పిల్లలు స్కూల్కి పోవాలన్నా బ్యాగులు కూడా కింద పడేసి నట్లు రాడ్డు దాకా ఉంది. కోతులు చేసిన పని ఇది.
ఎప్పుడు గతంలోనా?
గతంలో చేసి జరిగింది ఇది.
అదే.
అది షుగర్ ఉంది కాబట్టి నేను లేక రాడ్డు కూడా, కానీ కొంతమంది చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పుకోవడం లేదు.
కాదు కాదు.
కోతులు దాడి మాత్రం చాలా ఎక్కువ ఉంది సార్ మా ఊళ్ళో.
కోతులది కుక్కలది అని చెప్పండి గట్టిగా.
చాలా ఇక్కడ ఉంది కదా సార్. డైలీ పిల్లలకు రోజు ఒకటి రెండు కేసులు వస్తున్నాయి సార్.
వస్తున్నారు.
కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ కనుక్కోండి, గవర్నమెంట్ హాస్పిటల్లో రోజు ఇద్దరు ముగ్గురు సూది లేపించుకుంటున్నారు.
కనుక్కో కనుక్కోవటం కాదు కానీ దీని గురించి నేను ఆ సమస్య
అంతలా జరుగుతుంది.
సారు కూడా బాధితుడే.
నాకు తెలుసు. సమ- ఆ, సమస్య జరిగింది ఎప్పుడు గతంలో, దాదాపు ఎలక్షన్ కంటే ముందే. ఎందుకంటే ఊరు గ్రామంలో ఇట్లా పరిస్థితి ఉంది. ఇప్పుడు మా ఇక్కడ జీతాలకే కష్టం ఎప్పుడున్న పరిస్థితి. ఏముంది, పాతిక మంది ముప్పై మంది మంది నెలకు నలభై లక్షలు కావాలి వాళ్ళకే. నాలుగు నెలల జీతాలు, ఐదు నెలల జీతాలు ఇవ్వాలి. అందుకని మీరు కొంచెం కోఆపరేట్ చేయండి.